రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలోని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన ఉత్సవం మండలంలోని విశ్వబ్రాహ్మణులు విశ్వకర్మలు హాజరై పూజా కార్యక్రమాలలో పాల్గొని ఆరాధన ఉత్సవం ఆలయ కమిటీ చైర్మన్ ఓరుగంటి తిరుపతి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినట్లుగా అన్నీ జరుగుతున్నాయని, బ్రహ్మంగారు వింత రోగాలు వస్తాయని చెప్పినట్లుగా కరోనా వచ్చిందని, బ్రహ్మంగారిని ఆరాధిస్తే కలియుగమంతా బాగుంటుందని, అందరూ బ్రహ్మంగారి సేవలో తరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ ఓరుగంటి తిరుపతి, మండల ఐక్య సంఘం అధ్యక్షులు సద్గుణచారి, రుద్రోజు రమేష్, విశ్వనాథం నంద విశ్వనాథం నందా బ్రహ్మం తిరుపతి, రాంప్రసాద్, శ్రీనివాస్, వివిధ గ్రామాల విశ్వబ్రాహ్మణులు, విశ్వకర్మలు తదితరులు పాల్గొన్నారు.
వీర బ్రహ్మేంద్ర స్వామి ఆరాధనోత్సవము ముస్తాబాద్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో ఈరోజు జరిగినది. మండలంలోని విశ్వబ్రాహ్మణులందరూ హాజరై ఈరోజు పూజా కార్యక్రమంలో పాల్గొని ఎప్పుడూ జరిగే విధంగా ఆరాధనోత్సవాన్ని వైభవంగా జరిపించడం జరిగింది. బ్రహ్మంగారు పదకొండు వందల సంవత్సరాల క్రితమే ప్రపంచంలో జరిగేటువంటి వింతలు, జరగబోయేటువంటి అన్నిటినీ కూడా కాలజ్ఞానంలో చెప్పారు. ఆయన చెప్పినన్ని కూడా అట్లే జరుగుతున్నాయి జరుగుతున్నాయి కాబట్టి ఈ కలియుగాంతం కూడా బ్రహ్మంగారు చెప్పినట్టుగానే ఇవన్నీ జరుగుతున్నాయి. వింత రోగాలు వస్తాయని చెప్పి చెప్పారు. మన కరోనా కూడా వచ్చింది. కాబట్టి బ్రహ్మంగారిని ఆరాధించి సేవించినట్టయితే మనకు మంచి జరుగుతుంది. కాబట్టి బ్రహ్మంగారిని ఎక్కడైతే ఆరాధన చేసిర్రో అక్కడ మంచి జరిగింది. మొన్ననే ఈ మెదక్.